అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో మాకు వచ్చిన మా కోసం వచ్చిన మీడియా సోదరులందరికీ నమస్కారములు. ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుల వారు రామచంద్ర యాదవ్ గారు భారత చైతన్య యువజన పార్టీని స్థాపించి ప్రజల్లోకి అతి స్పీడ్గా వెళ్ళి ప్రజాస్పందన అతిగా చేరుకున్నారు. ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు. ప్రజల యొక్క సంక్షేమం కొరకు ఆయన పెట్టిన ప్రవేశపెట్టిన పథకాలు సామాన్యుడికి, మధ్యముడికి అందరికీ అందుబాటులో ఉండే విధంగా పథకాలు ఆనందంగా నేను వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా నాకు రైల్వే కోడూరు అసెంబ్లీ టికెట్ కేటాయించినందుకు రైల్వే కోడూరును ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాలుగా ఎటువంటి ఎదుగు పొదుగు లేకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది. అటువంటి నియోజకవర్గాన్ని నేను నన్ను మా బీసీలు కానీ మా ఎస్సీలు కానీ మీడియా సోదరులకు తెలియజేయడం ఏమంటే, మన పార్టీ భారత చైతన్య యువజన పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల దళితుల పార్టీ అన్నమాట. కాబట్టి ఇక్కడ కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ పార్టీని అత్య అత్యధిక మెజార్టీ.
మనకు స్వతంత్రం వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు మనం అగ్రకులాలకు ఓటు వేసినాము, వేస్తూనే ఉన్నాము. అదేవిధంగా వాళ్ళు మనల్ని పాలించారు, పాలిస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు నేనేమంటానంటే బీసీవై పార్టీ అంటే భారత చైతన్య యువజన పార్టీ, అంటే మన బీసీల పార్టీ. కాబట్టి ఒక్కసారి ఇన్ని ఏళ్లుగా మనం అగ్ర కులాల కులాలకు ఓట్లు వేస్తున్నాము, అవకాశం ఇస్తున్నాము. ఒక్కసారి మన బీసీ నాయకుడిని, మన యాదవ బిడ్డను మనం ఆశీర్వదించినట్లయితే మనం ఇంకొక అడుగు ముందుకు పోతామని ఆశ.
చేస్తే ప్రతి ఒక్క ఇంటికి ఒక సీఎం అవుతాడు. ప్రతి ఒక్క నిరుద్యోగి ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగం ఉద్యోగంలో ఉండి వలస వెళ్లాల్సిన పరిస్థితి అనేది మనకు రాదని నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మాపై మా రామచంద్ర యాదవ్ గారు మాపై నమ్మకం ఉంచి ఎమ్మెల్యేగా ప్రకటించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. జై బీసీవై, జై ఆర్సీవై.